బహిరంగంగా అనడానికి వీలుంటుంది.
అవును. హ్మ్.
కాబట్టి తెలుగుదేశం పార్టీ తరపున కాకుండా కాంగ్రెస్ తరపున ఆమె నిలబెడతారు.
హ్మ్. హుహు. హ్మ్.
అది ఇప్పుడు స్కీమ్.
హ్మ్. కొంతవరకు కాంగ్రెస్‌కి నిజంగా మైలేజ్ వస్తదా వాళ్ళొస్తే? అంటే వివేకానంద రెడ్డి గారి కుటుంబం కా
మంచిదే కదా, నియోజకవర్గంలో ఏంటనేది తేలుతుంది కదా ప్రజలు. ఇప్పుడు పార్టీ కాదు అక్కడ లెక్క, కాంగ్రెస్ అనేది పక్కన పెట్టండి. అక్కడ కాంగ్రెస్ ఒక షెల్టర్ అంతే.
అవును. హ్మ్. షర్మిల. అంతే. హ్మ్.
రాజశేఖర రెడ్డి కుటుంబంలో రాజశేఖర రెడ్డి వారసత్వం జగన్దా షర్మిలదా ఇది తేలిపోబోతుంది.
హ్మ్. హ్మ్. నిజంగా అదే గనక జరిగితే అన్నా చెల్లెల మధ్య ఉన్న వివాదం అసలు ఏంటి అనేది బయట పెడతారా అప్పటికైనా షర్మిల గారు ఓపెన్‌గా?
ఈ ఎలక్షన్స్ లోపు ఆవిడ చాలా మాట్లాడచ్చు, ఎందుకంటే మనిషి ఎడమెంట్.
హ్మ్. హ్మ్.
కుటుంబంలో కూడా చెప్పేది ఏంటంటే ఎడమెంట్, తను అన్న మీద ఎంత ప్రేమ చూపించేదో ఆ ప్రేమ కారణంగా వదిన్ని అంతే ఎడమెంట్గా తొక్కిపడేసేది, తోసిపడేసేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ ఎడమెంట్ క్యారెక్టరుగా ఉండేటటువంటి అమ్మాయి తను ఎట్లయినా సరే అధికారాన్ని గుంజుకోవాలనుకుంటుంది.
హ్మ్.
తనకు అధికారం రాదని తెలుసు.
హ్మ్.
ముందు అన్నని దించేస్తే వదిని కానీ టోటల్గా అన్న కుటుంబం మీద తనకు ఆధిపత్యం వస్తే అప్పుడు తన అదుపులోకి వస్తాడు, తను చెప్పిన మాట వింటాడు.
హ్మ్.
తనకు ఒక ఐదు శాతం పది శాతం ఓట్లు తెచ్చుకుంటే అప్పుడు దానివల్ల ఓడిపోతే jagan రేపు పొద్దున ఫ్యూచర్లో అప్పుడు తన మాట వింటాడు.
హ్మ్.
ఆ పది శాతం ఓట్ల కోసం తనకి చెప్పిన వాళ్ళకి తను చెప్పిన వాళ్ళకి కొన్ని సీట్లు
హ్మ్.